ఎప్పుడు రాజకీయాల్లో రెండు రెళ్ళు నాలుగు కాదు అంటారు. అలాగే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఒక అద్భుతమైన స్కెచ్ చేసి ముందుకెళ్తున్నారా, లేదంటే యాదృచ్ఛికంగా జరిగిపోతున్నాయా? Jagan మీద నిజంగా పార్టీలో సీనియర్లు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. రాజీనామాల పర్వం చూస్తూ ఉంటే అందరికీ ఇదే డౌట్ వస్తుంది. నిజంగా వాళ్ళు Jagan నచ్చక రాజీనామాలు చేస్తున్నారా, వైసీపీని మళ్ళీ అధికారంలో తీసుకురావడానికి Jagan వేసే స్కెచ్లో భాగంగా వాళ్ళు రాజీనామాలు చేస్తున్నారు. ఇదే ఎందుకంటే అవంతి శ్రీనివాస్ రాజీనామా ఊహించని రాజీనామా, వాసిరెడ్డి పద్మ రాజీనామా ఊహించనిది, మోపిదేవి వెంకటరమణ రాజీనామా కూడా ఊహించని రాజీనామా అది. ఎందుకంటే మోపిదేవి వెంకటరమణ దగ్గర చూసుకుంటే ఆయన పార్టీలో చాలా సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత ఆయన Jagan వెంట నడిచిన వారిలో మొదటి వ్యక్తి, టాప్ 5లో ఉన్న ఒక వ్యక్తి. అలాగే వైఎస్ఆర్ మీద అభిమానమే కాకుండా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత, అలాగే Jagan తో పాటు ఆయన జైలుకి వెళ్ళారు ఆయనకు సంబంధించిన కేసుల్లో. అటువంటి వ్యక్తి రాజీనామా చేయడం అంటే నిజంగా చాలా ఆసక్తికరమైన పరిణామం. ఎందుకంటే పైగా రేపల్లి సీట్ అడుగుతున్నారు, అక్కడ ఆల్రెడీ అనగాని సత్యప్రసాద్ ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ ఆయనకు ఆ సీట్ ఇస్తుందా లేదో కూడా డౌట్, అయినా సరే పార్టీ రాజీనామా చేశారు. వాసిరెడ్డి పద్మ నమ్మిన బంట్లా ఉన్నారు వైసీపీకి, ఓకే, ఆమెకు కూడా ఒక మంచి పదవి ఇచ్చారు. అయితే ఇక్కడ మహిళా కమిషన్ చైర్మన్గా పనిచేశారు ఆమె కూడా. కానీ ఆమె రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి పాలన నచ్చలేదు, ఆయన తీరు నచ్చలేదు. తాజాగా అవంతి శ్రీనివాస్ కూడా ఇలాగ. ఇంకా గంధ శ్రీనివాస్ అంటారా, ఆయన మొదటి నుంచి కాస్తంత వ్యతిరేకత ఉన్నారు, ఆయన మీద IT raids చేయడం ఇదంతా అది వేరే కంప్లీట్ వేరే సైడ్ వెళ్ళిపోవాలి దానికి సంబంధించి చర్చించుకోవాలంటే. కానీ ఇక్కడ మిగిలిన నేతల రాజీనామాలు చూస్తూ ఉంటే అది కూడా ఎక్కువగా ఓకే, ఆయన బీసీ సంబంధించిన బీసీ నాయకుడు, మిగిలిన వాళ్ళు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులే ఎక్కువ మంది ఉన్నారు రాజీనామా చేసిన వాళ్ళు. ఏదో జరగబోతోంది, జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక పెద్ద ప్లాన్తో ముందుకు వెళ్తున్నారు, ఈ రాజీనామాల పర్వం అందులో భాగమే. అంటే Jagan కి నమ్మిన బంటుల్లా ఉన్న వాళ్ళే రాజీనామాలు చేస్తున్నారు అంటే ఖచ్చితంగా అది చర్చకు వస్తుంది, ఏదో జరగబోతోంది వైసీపీని మళ్ళీ అధికారంలో తీసుకురావడానికి. ఎందుకంటే రాజకీయాల్లో కూడా కోవర్ట్ రాజకీయాలు ఖచ్చితంగా నడుస్తాయి. రాజకీయాల్లో కూడా ఇంతకుముందు ఎంతమంది ఆ పార్టీలోకి వెళ్ళి మళ్ళీ ఈ పార్టీలోకి వెళ్ళి మళ్ళీ టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది లేరు. ఇప్పుడు అదే జరగబోతోందా? ఈ రాజీనామాల పర్వం చూస్తూ ఉంటే ఈ కొత్త డౌట్ వస్తుంది. ఎందుకంటే Jagan మళ్ళీ అధికారంలోకి రావడానికి ఎలాంటి స్కెచ్ అయినా వేయచ్చు, ఎలాంటి పావులైనా కదపచ్చు, ఎలాంటి వ్యూహాలు ఎత్తుగడలతో అయినా ముందుకెళ్ళచ్చు. ఇప్పుడు అదే జరుగుతుందేమో అని డౌట్ అయితే చాలామందిలో ఉంది. ఇది సోషల్ మీడియా వేదికగా చాలామంది షేర్ చేసుకుంటున్నారు ఈ డౌట్ని.